జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ ఐదు విభాగం నూట డెబ్భై తొమ్మిది. ఇందులో ధర్మరాజు అడుగగా భీష్మాచార్య పండితుల వారు నారద మహర్షి శ్రీకృష్ణ పరమాత్ముడు ఋషులు ఉన్నటువంటి ఆ హిమగిరి పర్వతం పైన చెబుతున్నాడు. తాను పార్వతీ పరమేశ్వరుల సభలో నేను విన్నాను, అది చెప్తున్నాను ఇతిహాసంగా అని. అందులో మాత పార్వతి అడుగుతుంది జగత్పిత పరమశివుడిని, పరమేశ్వర నాలుగు ఆశ్రమములు ఉన్నవి, ఆ నాలుగు ఆశ్రమాల గురించి నాకు చెప్ప ప్రార్థన అని అడిగింది అమ్మ తెలిసియే, అందరికీ తెలియాలని. పరమశివుడు చెబుతున్నాడు, గౌరీ నాలుగు ఆశ్రమాలు ఉన్నవి. మొదటి ఆశ్రమం బ్రహ్మచర్యం. ఇది మానవుడు బాల్య వయస్సులో ప్రారంభమవుతుంది. ఈ బ్రహ్మచర్యంలో బ్రహ్మచారిగా ఉన్న బాలుడు లేదా విద్యార్థి నిలకడతో నిష్ఠతో గురుని వద్ద చేరి గురునికి శుశ్రూష సేవ చేస్తూ ఆయన వద్ద విద్యాభ్యాసం పొందాలి. గురువు వద్ద వేద విద్య నేర్వాలి, అగ్ని కార్యాలు చేయుట నేర్వాలి, గురువు చెప్పిన పనులు అంకితభావంతో చేయాలి. గురువుకు తన గురుపత్నికి తల్లిదండ్రుల వరే గౌరవించాలి. అలాగే గురువుకు గురుపత్నికి ఇతర తోటి విద్యార్థులకు గ్రామంలోకి వెళ్ళి భిక్ష ఎత్తి తీసుకొని రావాలి. అగ్ని కార్యాలకు సరిపడే సమిధలు ఇతర సరంజామా అడవిలో కానీ బయట నుంచి కానీ తీసుకొని రావాలి. శిష్యుడు గురువు వద్ద గురువు యొక్క అభిమానాన్ని సంపాదించుకోవాలి. అవసరమైతే కానీ గురుపత్నితో సంభాషణ చేయరాదు. గురుపత్నిని తల్లి వరే గౌరవించాలి. ఇతర స్త్రీలతో మాట్లాడుట బ్రహ్మచర్యంలో ఉన్న బ్రహ్మచారికి నిషిద్ధం. ఒకవేళ అత్యవసరమై ఇతర కన్యలతో కానీ స్త్రీలతో కానీ మాట్లాడవలసి వస్తే ముఖము దించుకొని వారి పాదములు చూస్తూ మాట్లాడాలి అని నిబంధన ఉన్నది. ఇవి బ్రహ్మచర్యంలో ఉన్నటువంటి బ్రహ్మచారికి నియమాలు. ఇతడు గురువు వద్ద ఆశ్రమంలో ఉండాలి. పరమేశ్వరి తదుపరి నాలుగు ఆశ్రమాలకు ఆధారము గృహస్థాశ్రమం.
విద్యార్థి దశ అంటే బ్రహ్మచర్యం అయిన తరువాత గురువు తల్లిదండ్రుల అనుమతితో అతడు వివాహం చేసుకొని గృహస్థుగా నిలవాలి. ఈ గృహస్థు ధర్మబద్ధమైన వివాహం చేసుకోవాలి. ఈతడు నిష్ఠ పరిశుభ్రత పాటిస్తూ తన భర్తతో మాత్రమే సంసారం చేయాలి. తన భార్య కాక ఇతర స్త్రీలతో ఎవరితో కూడా అతనికి శారీరక సంబంధములు ఉండరాదు. గృహస్థు తప్పక మాతాసేవ పితృసేవ చేయాలి. చేస్తేనే అతనికి గృహస్థాశ్రమం ఫలిస్తుంది. మాతాపితలకు సేవ చేసి పూజించిన తర్వాతనే ఏ దైవానికైనా గృహస్థు నమస్కరించాలి, పూజించాలి. గృహస్థు వేదధర్మం తెలుసుకోవాలి, వేదము నేర్చి ఉండాలి. ప్రతి దినము కూడా అగ్ని కార్యాలు చేయాలి మరియు పితృదేవతల సేవలు చేయాలి, పితృకర్మలు చేస్తూ ఉండాలి. దేవ భూత పితృ బ్రహ్మ మనుష్య యజ్ఞాలను కూడా గృహస్థు చేస్తూ ఉండాలి. గృహస్థునకు వేదంపై నమ్మకము గౌరవము ఉండాలి. గృహస్థు దానము, హోమము, అతిథి పూజ, అన్నదానము లాంటివి చేస్తూ ఉండాలి. పార్వతి అన్ని వర్ణముల వారికి గృహస్థాశ్రమం ఒకటే ధర్మం చెబుతుంది. హిమజ ఇక మూడవది వానప్రస్థాశ్రమం. ఈ వానప్రస్థాశ్రమము మానవులు తన చివరి దశలో ప్రారంభిస్తారు. మానవుడు జుత్తు తెల్లబడినాక, చర్మము ముడతలు పడినాక, అవయవములన్నీ సరిగ్గా పనిచేయక బలహీనమైన తరువాత అతడు వృద్ధాప్యంలో ఉన్నాడని, సరిగా కంటి చూపు లేదని, మనుమలు మనుమలకు వివాహాలు జరిగిపోయినాయని తెలుసుకున్న ఆ మానవుడు వృద్ధాప్యంలో వానప్రస్థాశ్రమానికి అతడు ఒక్కడగాని అతని యొక్క భార్యతో కలిసి కానీ అరణ్యాలకు వెళ్ళి వానప్రస్థాశ్రమం చేరాలి. ఈ వానప్రస్థాశ్రమంలో అతడు నియమంతో మితాహారం తీసుకోవాలి. అవి కూడా అడవిలో దొరికిన పండ్లు, ఆకులు, కాయలు, కూరలు, దుంపలు వాటినే భుజించాలి. ఇంకా వానప్రస్థాశ్రమంలో అతడు బ్రహ్మచర్యాన్ని కఠినంగా పాటించాలి. వానప్రస్థాశ్రమంలో జడలు ధరించి, జింక చర్మాలు ధరించి నిరాసక్తగా వైరాగ్యంగా ఉంటూ ధ్యానములో లేదా తపస్సులో ఉండాలి. ఇలా ఉంటూ అతడు తన వానప్రస్థాశ్రమాన్ని చరమాంకంలో పూర్తి చేసుకొని జీవితాన్ని ముగించుకొని దైవాన్ని చేరుకోవాలనే తృష్ణతో తగినటువంటి సాధన చేస్తూ ఉండాలి. ఇది వానప్రస్థాశ్రమం. ఇక గౌరీ నాలుగవదైన ఆశ్రమం సన్యాసాశ్రమం అని చెప్పాడు పరమశివుడు. సన్యాసాశ్రమంలో వయసుతో సంబంధము లేదు. సన్యాసం తీసుకోవాలనుకున్న వాడు కోపము లేనివాడై, క్రోధము లేనివాడై, ఆశలు లేనివాడై తన ఇంద్రియాలను కట్టడి చేయగలిగే శక్తి కలగ కలిగి ఉండాలి. సన్యాసం తీసుకున్నవాడు పరమాత్మ యందే నిష్ఠ భక్తి కలిగి ఉండాలి. సన్యాసిగా మారినవాడు తన జన్మస్థలము వీడి సంచరిస్తూ ఏ ఒక్క చోట కూడా స్థిరంగా ఉండకూడదు. ఏ పూట దొరికిన ఆహారంతో ఆ పూటకే కడుపు నింపుకొని మితాహారంతో ఉండాలి. దొరికిన ఆహారాన్ని మరలా పూటకి కానీ మర్నాడికి కానీ దాచి ఉంచుకోరాదు. ఉత్తమ బ్రాహ్మణులను కానీ ఉత్తములను కానీ కలిసి వారితో సహజీవనం చేస్తూ తిరుగులాడుతూ ఉండాలి, ఒక చోట ఉండక. అంటే సన్యాసి అనేవాడు పాలు పితికినంతసేపు కూడా ఒక దగ్గర స్థిరంగా ఉండకూడదు. సన్యాసి అనేవాడు చక్కని నడత కలిగి ఉండాలి, మంచి మంచి వ్రతాలు చేస్తూ ఉండాలి. సన్యాసి భూమిపైనే నిద్రపోవాలి, దొరికిన బట్టలను కట్టుకోవాలి. సన్యాసి ఆత్మతత్వ విచారణ కలిగి ఉండాలి. తన చుట్టూ ఉన్న సమాజం పైన అతనికి ఆసక్తి ఉండరాదు. సన్యాసి వైరాగ్యంతో ఉండాలి, భాబంధాలను విడిచి ఉండాలి. సర్వసంగ పరిత్యాగి అయిన వాడే సన్యాసి. నిజమైన సన్యాసికి ఆస్తి పాస్తులు ఉండవు, నివాసానికి ఇల్లు ఉండదు. అతడికి ఏ కాలానికి ఏమి దొరికితే అదే భుజిస్తాడు, ఏ కాలానికి ఏమి దొరికితే అదే కట్టుకుంటాడు. అతడికి స్థిరమైన భక్తి మాత్రమే ఉంటుంది. అతడు సన్యాసి అని చెప్పుకొచ్చాడు పరమశివుడు అడుగగా అమ్మ జగదాంబ అని చెప్పాడు నారద మునీంద్రుల వారు శ్రీకృష్ణ పరమాత్మతో ఉన్నటువంటి అందరు మునీశ్వరులకు ఋషులకు అని చెప్పుకొచ్చాడు ధర్మరాజుకు భీష్మాచార్యుల వారు. ఈ విషయాలను అన్నీ కూడా మహాభారతంలో భాగంగా చెబుతున్నాడు వైశంపాయనుల వారు జనమేజయులు వారికి. జై శ్రీమన్నారాయణ.